మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉండాలండి. క్యాబేజీ ఉడికిపోయిందండి, వాష్ చేసేద్దాము. ఇవి కూడా ఏగిపోవచ్చినాయండి. ఇదిగోండి, ఇలా వాష్ చేసుకున్నాను. ఒక నిమిషం చల్లారనిద్దాము. ఇవి కూడా అయిపోయినాయండి. దొండకాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇదిగోండి వేగిపోయినాయి. ఇంకా కట్టేసేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, దొండకాయ ముక్కలు వేగిపోయినాయి. ఇట్లా కట్టేసేసాము. దానికి కావాల్సింది కొద్దిగా సా ఉప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రేకలు, కొద్దిగా చింతపండు, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం ఫస్ట్. ఇదిగోండి ఫ్రెండ్స్, దొండకాయ పచ్చడి ఇలా వేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనము క్యాలీఫ్లవర్ కూర అండి, కర్రీ అండి. ఇదిగోండి క్యాలీఫ్లవర్ ఉడకబెట్టి పెట్టుకున్నాను. రెండు టమాటాలు కట్ చేసుకున్నాను, ఒక ఉల్లిపాయ, ఆనియన్, కొద్దిగా అల్లము, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి వేసి మిక్సీ పట్టుకున్నాను అండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి బండి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నా, ఆయిల్ హీట్ ఎక్కింది, పోపు దినుసులు వేసుకున్నాము. ఇందాక దొండకాయలు వేపాం కదండి, ఆ బాండీలో వేసాను నేను. దినుసులు వేగిపోయినాయండి, కరివేపాకు వేసాను. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకున్నామండి. ఒక నిమిషం పాటు వేగనిద్దామండి, పచ్చి వాసన పోయేంత వరకు వేగనీయండి. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాము. నిమిషం పాటు మగ్గడం. ఇదిగోండి టమాటాని ఇలా ఉడికిచ్చేసుకున్నామండి. ఇప్పుడు దీనిలో క్యాలీఫ్లవర్ వేసేసుకుందాం. ఇలా వేసుకుని కలుపుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కారంలో వేయలేదండి నేను సాల్ట్, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఒక నిమిషం పాటు మగ్గినాక కారం వేసుకుందామండి. పచ్చడిలోకి పోపు పెట్టుకుంటున్నానండి. పోపు వేసేసుకున్నాను. కొంచెం ఇంగువ పొడి, కొద్దిగా కరివేపాకు.
ఇదిగోండి దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను ఎలాంటి మసాలాలు కానీ ఏమీ వేయకుండా చాలా నార్మల్గా చేశానండి. త్వరగా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇలాగే చేసేవాళ్ళండి. అందుకని ఈ పద్ధతిలో చేశాను ఈరోజు. ఇదిగోండి క్యాలీఫ్లవర్ కర్రీ కూడా ఉడికిపోయింది. దీనిలో కారం వేసేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందామండి. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మీకు కూడా దొండకాయ పచ్చడి క్యాలీఫ్లవర్ కర్రీ నచ్చినట్టయితే తయారు చేసి టేస్ట్ చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి friends. Please like, subscribe my channel. Bye friends.